ప్రభాస్ అన్న నటిస్తున్న kalki two eight nine eight A D ఈ మూవీ పాన్ వరల్డ్ రేంజ్లో భారీ బడ్జెట్తో నాగశ్విన్ తెరకెక్కించారు. ఈ మూవీ భారీ హైప్తో జూన్ ఇరవై ఏడున పాన్ వరల్డ్ రేంజ్లో రిలీజ్ కాబోతుంది. ఓవర్సీస్లో టికెట్స్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయి ఇప్పటికే అదిరిపోయే రెస్పాన్స్ కూడా ఓవర్సీస్ నుండి వస్తుంది. ఇండియాలో కూడా టికెట్ అమ్మకాలు ప్రారంభం కానున్నాయి. ఈ మూవీకి సంబంధించి యూఎస్ఏలో అడ్వాన్స్ బుకింగ్ సేల్ జరుగుతుంది. ఇక్కడ నాలుగు వందల యాభై లొకేషన్లో పద్నాలుగు వందల షోలు బుకింగ్కి అమ్మకాలు జరగగా ఇప్పటికే ముప్పై ఐదు వేల టికెట్లు పైగా అమ్ముడుపోయినట్లు తెలుస్తుంది. ఈ మూవీ అక్కడ వన్ మిలియన్ డాలర్ మార్కును కూడా దాటేసింది. తద్వారా ఈ మూవీ రిలీజ్కి పదిహేను రోజుల ముందుగానే వన్ మిలియన్ మార్కును దాటేసింది. ఫలితంగా ట్రిపుల్ ఆర్ పేరును ఉన్న వన్ మిలియన్ మార్కును kalki two eight nine eight A D చెరిపేసింది. ఇండియాలోనే టాప్ మూవీగా ఈ మూవీ ఘనత అందుకుంది. మా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.